హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి godhuma pindi boorelu. గోధుమ పిండి బెల్లంతో ఇలా ఒకసారి boorelu చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. స్కూల్ నుండి రాగానే పిల్లలకి ఇలా స్నాక్ చేసి పెట్టండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ godhuma pindi boorelu ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 3/4 కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి బెల్లం అంతా కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం అంతా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక ఏమన్నా నారలుంటే ఫిల్టర్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అలాగైనా తీసుకోవచ్చు. నేను వడగట్టి తీసుకుంటున్నాను. ఈ బెల్లం సిరప్ని ఒక గ్లాస్లోకి తీసుకొని బెల్లం సిరప్ చేసుకున్న బౌల్ని ఒకసారి క్లీన్ చేసి తర్వాత ఇదే బౌల్లోకే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం సిరప్ లేకి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంతా బాగా కలుపుకోవాలి. ఉండలేమి లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. మనం కేక్ బ్యాటర్ని ఏ విధంగా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బ్యాటర్ని ఇలా బూరెల్లాగా వేసుకోవాలి. ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని boorelu వేసుకోవాలి. ఇలా అన్ని వేసుకున్నాక 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచాలి. ఇలా బూరెల పైన ఆయిల్ వేయడం వల్ల boorelu అనేది బాగా పొంగుతాయి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని boorelu చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే godhuma pindi boorelu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే 10 నిమిషాల్లోనే ఈ గోధుమ పిండి బూరెలను తయారు చేసుకోవచ్చు. అండ్ చాలా హెల్దీ రెసిపీ కూడా. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.